మీడియా తెలుగు గద్వాల పురపాలక సంఘం చైర్పర్సన్ వైస్ చైర్పర్సన్ ఎన్నికకు రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్దేశించిన నిబంధనల ప్రకారం సజావుగా నిర్వహించినట్లు అదనపు కలెక్టర్ స్థానిక సంస్థ నరసింహారావు తెలిపారు సోమవారం గద్వాల పురపాల సంఘం కార్యాలయంలో కౌన్సిల్ ప్రత్యేక సమావేశం నిర్వహించి ముప్పై ఏడు వార్డుల సభ్యులుగా ఎన్నికైన కౌన్సిలర్లతో ప్రమాణ స్వీకారం చైర్పర్సన్ వైస్ చైర్పర్సన్ పదవులు ఎన్నికల కార్యక్రమాన్ని అదనపు కలెక్టర్ నరసింహారావు అధ్యక్షతన నిర్వహించారు ముందుగా ఎన్నికైన సభ్యులతో అదనపు కలెక్టర్ ప్రమాణ స్వీకారం చేయించారు అనంతరం రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిర్దేశించిన షెడ్యూల్ ప్రకారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు చైర్పర్సన్ వైస్ చైర్పర్సన్ ఎన్నికల కార్యక్రమం నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ తరఫున ముప్పై మూడవ వార్డు నుంచి కౌన్సిలర్గా ఎన్నికైన జయలక్ష్మిని చైర్పర్సన్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ముప్పై ఐదవ వార్డు నుంచి ఎన్నికైన ఎండి బాబర్ ప్రతిపాదించగా ఇరవై ఎనిమిదో వార్డు నుంచి కౌన్సిలర్ సభ్యుడిగా ఎన్నికైన చంద్రశేఖర్ బలపరిచారు బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసిన ఇరవై మూడవ వార్డు సభ్యురాలిగా గెలుపొందిన అనిత పార్టీ నుంచి ఏడవ వార్డు సభ్యురాలిగా గెలుపొందిన జగదీష్ చైర్పర్సన్ గా అభ్యర్థిగా ప్రకటించగా ఇరవై వార్డు సభ్యులు నర్సింహులు ఆమె అభ్యర్థాన్ని బలపరిచారు అలాగే మన ఎక్సమ్ష సభ్యులు గద్వాల మున్సిపాలిటీ మన గద్వాల మన లోక్సభ నియోజకవర్గం నాగర్ కర్నూల్ ఎంపీ గారు మీకు తర్వాత వెంటనే వైస్ చైర్మన్ ఎన్నిక రెండు కూడా నిర్వహించబడతాయి కాబట్టి మీ అందరూ కూడా సహకరించగలరు ప్రమాణ స్వీకారానికి సంబంధించి కూడా మనకు ఒక ఆటోమేటికల్ ఆర్డర్ను అందరి పేర్లు కూడా ఇక్కడ తయారు చేయడం జరిగింది దాని ప్రకారము

నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను టీ కృష్ణవేణి శ్రీ రామలింగేశ్వర నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగ పట్ల నిజమైన నమ్మకము మరియు ఇదైతే కలిగి ఉండి నేను శ్రీచూతున్నాను విధిని నమ్మకంతో నిర్వహించేదా దాని భగవాన్ జీవేశ్వర పేరిట నిత్య దీక్షతో ప్రమాణం చేస్తున్నాను

ఇరవై రెండవ వార్డు సభ్యుడే సభ్యాలి అను నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉంది నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని మీద సత్యనిష్టతో ప్రమాణం చేయు పురపాలక సంఘం పద్నాలుగో వార్డు కౌన్సిలర్ అయిన శ్రీ పి శంకర్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిలిగజేయాలని భగవంతుని పేర సత్యని ప్రమాణం చేస్తున్నాను గారు ఆరోవాడు సార్ అందరికీ నమస్కారం గద్వాల పురపాలక సంఘం ఆరోవాడు చెప్పిన నేను ఈ సాలన్న అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకమైన నమ్మకంగా నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్మించదనని సత్య సత్యనిష్ఠతో ప్రమాణం చేస్తున్నాం శ్రీమతి జయలక్ష్మి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున చైర్పర్సన్ అభ్యర్థి గారికి చేతుంది పద్ధతి నా శ్రీమతి జయలక్ష్మి కూడా తెలియలే పండించిన సభ్యులు ఓటు వేయడం జరిగింది మొత్తం సభ్యులలో శ్రీమతి జయలక్ష్మి గారికి మొత్తం సభ్యులు అంటే ఆమెతో సహా ఇరవై మంది సభ్యులు కాబట్టి శ్రీమతి జయలక్ష్మి గారికి ఇరవై మంది సభ్యులు చేతులైతే ప్రతిదిన ఓటేసినారు శ్రీమతి కుమార్ గారికి పదకొండు మంది సభ్యులు ఓటు వేయడం జరిగింది గారికి ఓటేసిన సభ్యులు అనిత కుమారి గారు కుల గోపాల్ గారు బంగాళం మందురారాణి గారు చిన్న సందన్న గారు జగదీష్ గారు నర్సింహులు గారు మల్లె చిన్నరాములు గారు మోహన్ గారు లత గారు వెంకటేష్ గారు సునీత గారు పదకొండు మంది సభ్యులు శ్రీమతి అనిత గారికి జరిగింది అలానే భారత జాతీయ కాంగ్రెస్ తరపున పోటీ చేసిన అభ్యర్థి శ్రీమతి జగన్ గారికి అనియమ్ గారు ఈగ సుబోచనమ్మ గారు వైగురు గారు చంద్రశేఖర్ గారు జయలక్ష్మి గారు ఎం గారు ఎంకే బాబర్ గారు రవి ప్రియాంక గారు రామలింగేశ్వర కమిటీ గారు లతా లత గారు లత రేంతమ్మ గారు ఎం లక్ష్మీ నరసింహ గారు వేదవంతి గారు టి వెంకటమ్మ గారు సైత అర్జున్ గారు అలాగే పి శంకర్ గారు అలాగే రేష్మాబి గారు ఎం లక్ష్మి గారు ఎంకే సత్యం గారు గౌరవ నిక్సమ్ సభ్యులు డాక్టర్ డారవి గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈ చైర్మన్ పదవికి జరిగిన ఎన్నికల్లో శ్రీమతి జయలక్ష్మి గారికి గారి కంటే దాదాపు తొమ్మిది ఓట్లు ఎక్కువ వచ్చినందున శ్రీమతి జయలక్ష్మి గారిని చైర్పర్సన్గా ఇంజనీర్గా ప్రకటిస్తాను ప్రకటించారు

ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయాలని భగవంతుని మీద ప్రమాణం చేస్తూ నా విధులను సక్రమంగా నిర్వహిస్తానని సత్యనిష్టతో తెలియజేస్తున్నాను వైస్ చైర్పర్సన్గా ఎందుకైనా శ్రీ ప్రమాణ గద్వాల పురపాలక సంఘం వైస్ చైర్పర్సన్ గా ఎన్నికైనందున నా పరిశీలనలో తీసుకురాబడినా మరియు నాకు తెలిసిన ఏ విషయాన్ని ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా లేదా ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని భగవంతుడి మీద ప్రమాణం చేస్తూ నా విధులను సక్రమంగా నిర్వహిస్తారని సందేశంతో తెలియజేస్తున్నాను

లాలి గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లికార్జున సార్ మల్లి రోహి సార్ గారి నాయకత్వం మూర్తి లాలి డాక్టర్ మల్లి రోహి సార్ గారి నాయకత్వం ఎంఎల్సి డాక్టర్ మన రాహుల్ నాయక్ సార్ గారి నాయకత్వం గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం